ఈ రాక్షస పరిపాలనని ఎప్పుడెప్పుడు దించాలి, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి, ఈ రాష్ట్రాన్ని ఎప్పుడు ఎట్లా కాపాడుకోవాలని ప్రజలందరూ కూడా ఈరోజు వేచి చూసుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ ప్రాంతంలో చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఎక్కడ చూసినా కూడా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ, అది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, యువత కావచ్చు, ఎవరిని అడిగినా ఈ రాష్ట్రం వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు బాగుపడినారా, మీకు ఏమైనా మేలు జరిగిందా అంటే ప్రతి ఒక్కరు చెప్పింది కూడా లేదు. ఎందుకంటే వీళ్ళ దృష్టి అంతా పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నారు. అది ప్రజలు గమనిస్తున్నారు. ఇది గమనించకుండా జరిగిపోతుంది మన పని, ఇంకా మనము ఆ అరాచకాలు ఎక్కువ చేయొచ్చు, పరిపాలన చేయొచ్చు, వీళ్ళందరినీ గుప్పెట్లో పెట్టుకొని ఆడిచు ఆడించుకోవచ్చు అని చెప్పి అనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ జన సైనికులు కూడా ఈరోజు ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అరాచకం, ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అవినీతి బయట పెట్టడంతో ఈరోజు ప్రజలందరూ కూడా మేలుకున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తేనే మన పిల్లలకి భవిష్యత్తు ఉంటుందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. ఈరోజు ఉద్యోగాల పేరు మీద చాలామంది చదువుకున్న ఉద్యోగ చదువుకున్న పిల్లలందరికీ కూడా వాలంటీర్ పోస్ట్ అని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిలర్గా, వాళ్ళని గూండా గూండాలుగా, రౌడీలుగా మారుస్తున్నారు. మీరు జ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సభకి రాకపోతే మీ పెన్షన్ తీసేస్తాం, మీరు సీఎం పెట్టిన ప్రోగ్రాంకి రాకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, ఎమ్మెల్యేలు పెట్టిన కార్యక్రమాలకి మీరు రాకపోతే మిమ్మల్ని మీకు రోడ్లు వేయము, పెన్షన్లు ఇవ్వము, మీకు ఇల్లు తీసేస్తాం. ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారే తప్ప ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు తీసుకొచ్చుకోవాలంటే ఏం చేయాలనేది ఈరోజు వాళ్ళు దృష్టి పెట్టలేకపోతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్నో పథకాలు ఎస్సీలకి పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎస్సీలకి చేసింది ఏమన్నా ఉంది అని అడుగుతున్నాం. ఏ ఒక్క పథకం కూడా మీరు ఎస్సీల కోసం తీసుకురాలేదు. ఈరోజు జ గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎంతో మందికి లోన్లు ఇప్పించడం జరిగింది. ఎస్సీ సప్లాన్ల కింద ఎక్కడెక్కడ ఎస్సీ కాలనీలో రోడ్లు లేవో బ్రహ్మాండంగా రోడ్లన్నీ వేయించడం జరిగింది. ఈరోజు నేను ఎల్ఎం కాంపౌండ్ టౌన్లో ఎల్ఎం కాంపౌండ్ ఎస్వీ నగర్ తిరుగుతున్నాం. చాలా మట్టుగా నైంటీ పర్సెంట్ రోడ్లు వేయించింది మేమే. వీళ్ళు వచ్చిన తర్వాత ఏమన్నా చేయగలిగినారా? వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు, తెలుగుదేశం పార్టీకి ఓటేసింది ఎవరు, వాళ్ళ పెన్షన్లు ఎట్లా తీసేయాలా, వాళ్ళకి ఇల్లు రాకుండా ఎట్లా చేయాలనేది మీద పెట్టిన దృష్టి తప్ప ఈరోజు ఎస్సీలకి మనం మేలు చేయాలనే ఆలోచన ఎవరికి కూడా లేదు. తెలుగుదేశం పార్టీ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎస్సీలకి చాలా చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీల మీద దాడులు చేస్తున్నారు, ఎస్సీలను చంపుతున్నారు, కేసులు లేకుండా చేస్తున్నారు. ఈరోజు అన్ని విధాలుగా ఇబ్బందులు పడిన వాళ్ళందరూ కూడా ఈరోజు తప్పకుండా తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటున్నారు. ఈరోజు అన్ని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. అది మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు ఎక్కడైనా చూడండి, ఆళ్లగడ్డ ప్రాంతంలో ఎప్పుడు లేని నీచ రాజకీయాలు జరుగుతున్నాయి. ఎప్పుడు లేని సంస్కృతి, డబ్బు సంస్కృతి తీసుకొచ్చినారు. ఎమ్మెల్యే కాడికి ఒక చిన్న పంచాయతీ కోసం పోతే పక్క రూమ్లో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకోబోయి పంచాయతీ తెగి తెంచి దానికి తగినట్టుగా కమిషన్లు తీసుకుంటున్నారు. ఎప్పుడు కూడా మొగుడు పిల్లల పంచాయతీకి డబ్బులు తీసుకోవడం అనేది ఎక్కడ కూడా వినిండము. ఆఖరికి చికెన్ సెంటర్లో చికెన్ కొట్టేదానికి కూడా కేజీకి ఇంత కమిషన్ ఎమ్మెల్యే తీసుకుంటున్నాడంటే నిజంగా అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకరికి ఉండదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే యువతకి ఉద్యోగాలు వస్తాయని చెప్పినారు. ఎవరికైనా ఉద్యోగాలు తెప్పియగలిగినారా? ఐదు వేలు రూపాయలు వాలంటీర్లకు ఇచ్చి వాళ్ళతో చాకరీలు చేయించుకుంటున్నారు. వాళ్ళు ఎంబీఏలు డిగ్రీలు చేసి కూలి పనులు చాకరీలు చేసుకోవాల్సిన కర్మ ఈరోజు చదువుకున్న పిల్లలకి పట్టింది. రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్ర రాష్ట్రం. ఈరోజు అప్పుల రాష్ట్రంగా మార్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సరే, అంత ఇప్పుడు ఈ కామ్ ఈ ఏరియా అంతా తిరిగినాము. తిరిగిన తర్వాత ప్రతి ఒక్కరు తాగునీటి సమస్య చెప్తున్నారు. చాలా చోట్ల మాకు నీళ్లు రావట్లేదు, మా పరిస్థితి ఏంటని చెప్పి అడుగుతున్నారు. ఎమ్మెల్యే వాళ్ళ నాయకులు గాడిదలు కాస్తున్నారా? ఎందుకు తాగునీటి సమస్య ఆళ్లగడ్డ ప్రాంతంకి వచ్చింది? మేము గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నూట ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆళ్లగడ్డ పట్టణము చుట్టుపక్కల ప్రాంతాల్లో తాగునీటి సమస్య లేకుండా చేయడానికి నూట ఎనభై కోట్లు మనము శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులన్నీ మధ్యలోనే ఆపేశారు. ట్యాంకులన్నీ బ్రహ్మాండంగా కట్టి పూర్తి చేసింటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ వాళ్ళు అన్ని పనులు మధ్య మధ్యలో వదిలిపెట్టడం వల్ల ఇంటింటి కొలాయి ఇవ్వాలనే ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది ఈరోజు మధ్యలోనే ఆగిపోయింది. దానివల్ల ఈరోజు అందరూ ప్రతి ఒక్కరు ఇబ్బందులు పడుతున్నారు. ముసలి వాళ్ళు కూడా బిందెలు పట్టుకొని ఎంతో దూరం నడుచుకుంటూ పోయి బిందెలలో నీళ్లు తెచ్చుకోవాలని ఈ పరిస్థితి ఈరోజు తీసుకొచ్చినారంటే అది వైసీపీ వాళ్ళ నాయకుల వల్లే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, మేమందరం కూడా గెలుస్తాము. తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి కొలాయి ఇప్పించి తాగునీటి సమస్య కంప్లీట్గా ఆళ్లగడ్డ ప్రాంతంకి మళ్ళీ రాకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా మేము మాటిస్తున్నాము. తప్పకుండా ప్రజలందరూ కూడా మా మీద నమ్మకంతో మళ్ళీ ఆలోచించుకొని భయపడి ఓట్లు వేయకండి. భయపడితే మిమ్మల్ని భయపడిస్తూనే ఉంటారు. భయపడకుండా ప్రతి ఒక్కరు మాకు పనిచేసింది ఎవరు, మా కోసం నిల్చుంది ఎవరు, మా కోసం కష్టపడేది ఎవరైనా ఆలోచించుకొని ఓట్లేయండి. మీకోసం కష్టపడడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మేము మాటిస్తున్నాము.